Sulochana, ఏం చేస్తాను?
అండి, ఇగో నీకు ఇష్టమని మొక్కజొన్న కంకులు గారెలు చేస్తాను.
సూపర్ సూపర్, బాగుంది. వేడి వేడి గారెలు, చికెన్.
ఇవాళ చికెన్ కదా, ఎంజాయ్. ఇంకేది, కంకులు, మొక్కజొన్న గారెలు, చికెన్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్.
ఓకే రైట్, సూపర్. వేడి వేడి హెల్ప్ చేస్తా.
సూపర్ అన్నట్టు కాదు, నువ్వు కూడా హెల్ప్ చేయాలి.
కొంచెం స్పైసీ ఎక్కువ మంచిగా ఉండాలి టేస్ట్. ఓకేనా?
Okay okay.
Right,
ఈరోజు మొక్కజొన్న గారెలు తయారీ విధానం చూద్దాం రండి. చికెన్ కాంబినేషన్లో ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది.
రైట్, సూపర్ ఉంటుంది టేస్ట్. ఫేవరెట్ మక్క గారెలు.
మొక్కజొన్న కంకులను చక్కగా ఒలుచుకోవాలి. ఇందులో తప్పకుండా ఓన్లీ పచ్చిమిర్చి వాడాలి, కారం వేస్తే టేస్ట్ బాగుండదు. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర ఒలుసుకున్న కంకులని వేసుకోవాలి. ఇందులో తప్పకుండా కొంచెం ఎల్లిపాయలు ఎక్కువనే వేసుకోండి, ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి వీటిని. ఇందులో కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి వేసుకొని. ఇందులో సాల్ట్ కూడా వేసుకోండి, నేను గ్రైండ్ చేయగానే సాల్ట్ వేసుకున్నా. సరిపడా ఉప్పు వేసుకొని ఇలాంటి ప్లాస్టిక్ కవర్లో గారెలు చేసుకొని ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. నేను ఆయిల్ కొంచెం కొంచెం వేసుకొని కాలుస్తాను, ఎందుకంటే ఆయిల్ రిపీట్గా వాడద్దు కదా, అందుకే. పాలిథిన్ కవర్ మీద గారెల్లాగా ఒత్తుకుంటూ ఆయిల్లో వేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే ఈ గారెలు నాన్ వెజ్ కాంబినేషన్లో ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇందులో ఉల్లికాడలు ఉంటే చాలా టేస్ట్ ఉంటాయండి. మీరు ఎప్పుడైనా ఉల్లికాడలు వేసుకొని గారెలు చేసుకొని తినండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుంది తప్పకుండా ఉల్లికాడలతోని. చక్కటి మరిన్ని వీడియోస్తో డైలీ మీ ముందు ఉంటా. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇంకా తీసుకోవడమే. మనకి ఈ గారెలు క్రిస్పీగా ఉండాలంటే చేసిన వెంటనే హాట్ డిష్ అట్లా అలాంటి వాటిలో కాకుండా ఒక ప్లేట్లో ఇట్లా పేర్చినట్టుగా పెట్టుకోండి, కాల్చినవి క్రిస్పీగా ఉంటాయి. ఒక దాని మీద ఒకటి వేసి ఒక గిన్నెలో వేసినట్టుగా వేస్తే క్రిస్పీగా ఉండవు. అయిపోయాయి.
Sulochana, అయిపోయిందా?
అయిపోయింది, రెడీ.
సూపర్. చికెన్
నీకోసం స్పెషల్.
చికెన్ వేడి వేడి మక్క గారెలు, సూపర్ టేస్ట్,
సార్ టేస్ట్ చూసి చెప్పండి ఎట్లా ఉన్నదో. సూపర్ టేస్ట్ ఉంటుంది.
సూపర్ ఉన్నాయి.
ఫుల్ వీడియో నా ఛానల్లో చూడండి, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ, ఇది కోకోనట్ చికెన్ కర్రీ, పచ్చి కోకోనట్ గ్రేవీతో వండిన చికెన్ కర్రీ, మక్క గారెలు, మస్తు ఉంటుంది combination.
super Combination, super taste ఉన్నాయి, రుచిగా ఉంది. గారె కూడా మంచి స్వీట్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
ఎంజాయ్. ఇంకా బాయ్ ఎవ్రీవన్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.